చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే.
రమాకాంతారెడ్డి సరళమ్మలకు లేక లేక ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుత్రుడు జన్మించి దినదిన ప్రవర్ధమానంగా అల్లారు ముద్దుగా ఎదుగుతుంటాడు. అతడు కంటిలో పొర వచ్చిన కారణంగా గ్రామీణ నాటు వైద్యం బీరాకు పసరు కంటిలో పోయించుకోవడంతో కనుచూపు దెబ్బతింటుంది. దీంతో రమాకాంతరెడ్డి కొడుకుకు కళ్ళు తెప్పించడానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. అతడు పడే బాధను చూసి భరించలేక అతడికి కావలసిన వసతులన్నీ కూడా సమకూరుస్తాడు. అలా సమకూర్చిన వాటిలో సంగీత వాయిద్య పరికరాలు, రేడియో మొదలైనవి. ఎన్ని సమకూర్చినా వేణు మాత్రం ఒంటరితనంతో చాలా బాధపడుతుంటాడు. 10 మందిలో కలవాలంటే బిక్కు బిక్కుమని అనుకుంటాడు. అక్కలు పిలిచినా, ఎవరు స్నేహితులు పిలిచినా ఒక్కోసారి తాను వారిలో కలవలేక ఒక్కడే మిద్దెపైకెక్కి తను ఒంటరిగా ఆ రేడియోతోటే ఎక్కువగా గడుపుతుంటాడు. ఈ తర్వాత కథను ఇక మీరు వినండి.
మనసంతా మొద్దుబారైనట్లయ్యేది వేణుకు. కట్లు తెంచుకొని వారికి దూరంగా పారిపోవాలనిపించేది, గట్టిగా అరవాలనిపించేది. ఏమీ చేయలేకపోతున్నాడు, ఏది చెప్పలేకపోతున్నాడు. మౌనం మనిషికి భయంకరమైన శిక్ష. అది ఒంటరిగా ఉన్నప్పుడు కాదు, 10 మందిలో నిల్చున్నప్పుడు. చుట్టూ వాక్ ప్రవాహం, వేణు మాత్రమే కదలని శిలవలే ఉండిపోతున్నాడు. ప్రవాహపు వేగం అతన్ని బలంగా తన వైపు లాగుతూనే ఉంది. వేణు మనసు రానంటుంది, భయపడుతుంది. నిశ్చలంగా నిలకడగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకని అది శక్తి సరిపోవడం లేదు. అట్లా కొంతసేపు గడిపి బంగ్లాపైకి వెళ్ళిపోయేవాడు. స్వేచ్ఛావాయువులను గట్టిగా పీల్చుకునేవాడు. ఆ పరిస్థితి రమాకాంత్కు బాధ కలిగించేది. కానీ తాను సృష్టికర్త కాదు కదా వెంటనే చూపు తెప్పించి స్వేచ్ఛా ప్రపంచంలోకి పంపడానికి. అందుకే రేడియో వంటి సౌకర్యాలను కల్పిస్తున్నాడు. ఇది వేణు ఒంటరితనాన్ని పోగొట్టి మంచి స్నేహితురాలిగా స్నేహస్తాన్ని అందిస్తుందన్న ఆశతో ఉన్నాడు. రమాకాంత్ ఆలోచనల కిరణాలు చీకటి కోణాలను సైతం స్పృశిస్తున్నాయి. సమస్యల వలయాలను ఛేదిస్తున్నాయి, చిరుకాంతులను ప్రసరిస్తున్నాయి.
చీకటి పడింది. రాత్రి భోజనాలు ముగించుకొని అందరూ పడుకున్నారు. వేణుకు నిద్ర పట్టడం లేదు. వేణుకు బాల్యం నుండి మొండితనం ఎక్కువ. అదే పెద్దయ్యాక పట్టుదల దీక్షలనే పేరుతో చలామణైంది. తన అంధత్వాన్ని మర్చిపోయి తాను అనుకున్నది తెచ్చిపెట్టమని మారం చేసేవాడు. ఒకదానికి బదులు వేరొక వస్తువు తెచ్చిస్తే నేల మీద కొట్టి ధ్వనిని బట్టి తనదైనది కానిది గ్రహించేవాడు. అందువలనే ఆసక్తి కోరిక మనసులో కలిగిందంటే అది తీరేదాకా నిద్రపోయేవాడు కాదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. మెట్లు దిగి కిందికి వచ్చాడు. అందరూ బంగ్లాపైనే పడుకున్నారు కనుక వేణు ఒక్కడే బల్లపైనున్న రేడియో దగ్గరకు చేరుకున్నాడు. దానిపై గల కవర్ను చక్కగా జరిపాడు. రేడియోను అణువణువున తడిమి చూశాడు. ప్రతి భాగాన్ని పరిశీలించాడు. రేడియో మొత్తానికి 3 స్విచ్లున్నాయి. ఎడమవైపు గల స్విచ్ను తిప్పి చూశాడు. అది రేడియోను ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి మరియు సౌండ్ పెంచడానికి, తగ్గించడానికి. కుడివైపున గల స్విచ్లను తిప్పాడు. అది తిప్పినంతసేపు తిరగడం వల్ల స్టేషన్లను కలిపే ట్యూనర్ అని గ్రహించాడు. కుడివైపున పక్క భాగంలో బ్యాండులను అంటే medium wave, short wave, short wave 2 అను బ్యాండ్లను మార్చగల స్విచ్లను గ్రహించాడు. ముందు భాగాన క్రింద వైపు కొంత భాగం అద్దం ఉంది. అది స్టేషన్ల కిలో హైట్స్ సంఖ్యలు ఉండి ఉంటాయని ఊహించుకున్నాడు. పై భాగాన్ని ధ్వనిని ప్రసారం చేసే స్పీకర్ ఉంటుందని గ్రహించాడు. దానిపైన ఒక రకమైన బట్ట అతికించబడి ఉంది. తన ఊహలకు పగలంతా రేడియో దగ్గర అందరూ మాట్లాడిన మాటలను వేణు సమన్వయపరుచుకొని ఒక నిర్ధారణకు వచ్చాడు. అందువలన వేణు గ్రహించినదంతా యథార్థానికి పూర్తిగా కుదిరింది. వెనుక వైపు తన చేతులను పోనిచ్చాడు. ఒక సాకెట్టు స్థలంలో 2 వైర్లు అతికించబడి ఉన్నాయి. వాటిలో ఒకటి ఏరియల్, మరొకటి ఎర్త్ కావచ్చును అనుకున్నాడు. తక్కిన భాగమంతా రంధ్రాలతో కూడిన భాగం వేడి బయటికి పోవడానికి ఏర్పాటు చేయబడిందని తెలుసుకున్నాడు. పక్కనున్న పెద్ద బ్యాటరీని చూశాడు. మళ్ళీ మళ్ళీ తడిమి చూశాడు. తన మనోఫలకంపై ముద్రించుకున్నాడు. కోరిక నెరవేరిందన్న ఆనందంతో నిద్రపోయాడు. మానవుడిగా పుట్టినప్పటి నుండి మనిషి మరణించేంత వరకు జీవనయాత్రను చేస్తూనే ఉంటాడు. ప్రయాణ మార్గం సులువైనదైతే సాఫీగా యాత్ర సాగిపోతుంది. అది ఎగుడు దిగుడు కొండ లోయల్లోదైతే ఆలోచనలకు పదును పెట్టాలి, అంచనాలు కట్టాలి, ఆగి ఆగి అడుగులు వేయాలి, దారులు వెతకాలి, పైకి ఎగబాకాలి, కిందకు జారిపోవాలి, ఎన్నో కష్ట నష్టాలను అనుభవించాలి, భయాలను చవి చూడాలి. వేణు జీవితం అందరి వలె ఆరంభమైంది. కొంతకాలం సాగింది. ఆ తర్వాత కాలం కాటు వేసింది. వేణు జీవనయాత్ర మలుపు తిరిగింది. మార్గం అంధకార బంధురమైంది. కష్టాల ముళ్ళు, కన్నీటి ప్రవాహాలు, నూతులు, గోతులు దారి పొడవునా నిండిపోయాయి. అడుగడుగున ఆటంకాలు, ఆవేదనలు, చీకటి ఆకాశంలో మిణుకుమణుకుమనే చుక్కల వలె చిరు ఆశలు. ఆ వెలుగులోని త్రోవలు జాగ్రత్తగా చూస్తూ నడవాలి.
నల్ల మబ్బులు కమ్ముకొస్తే నక్షత్రాల కాంతి కరువైనట్లు సమస్యలు చుట్టుముడితే సతమతం కావాలి. అయినా బ్రతికున్నంత వరకు ముందుకు సాగిపోవాలి. క్రూర మృగాలుంటాయని అడవిలోనూ, విషసర్పాలుంటాయని పొలాలలోనూ మనుషులు తిరగకుండా ఉంటారా? వాటిని పసిగడుతూ గమనిస్తూ నడక సాగిస్తారు. 8 ఏళ్ల వేణు ఆ విధంగానే మారిపోయాడు. ఎవరు పలకరించినా లేకపోయినా పట్టించుకోవడం లేదు. తన వెంట వచ్చినా రాకపోయినా బాధపడడం లేదు. మనిషి ఒంటరిగా పుడతాడు, ఒంటరిగా మరణిస్తాడన్న వేదాంతపు వాక్కు తెలుసుకునే వయస్సు కాకపోయినా జీవితం నేర్పిన కొన్ని పాఠాలతోనే ఒంటరితనంతో స్నేహం చేశాడు. మాటల కన్నా మౌనాన్నే ఎక్కువగా ప్రేమించడం అలవాటు చేసుకున్నాడు. వాస్తవానికన్నా ఊహలనే ఇష్టపడ్డాడు. అది భవిష్యత్తును భయంకరం చేస్తుందని అప్పటి వేణుకు తెలియని నగ్న సత్యం. కలలు కమనీయంగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి. వాటికి సృష్టికర్తల మనమే కనుక ఏ విధంగానైనా దిద్దుకోవచ్చు. ఇష్టం లేకపోతే చెరిపేసుకొని సరికొత్త రూపురేఖలను దిద్దవచ్చు. కానీ జీవితం అట్లాంటిది కాదు. జారిపోయిన క్షణాలను, చేసిన తప్పులను, వాటి ఫలితాలను తిరిగి దిద్దుకొనగలమా? మంచివిగా మార్చుకోగలమా? వేణు జీవితం ఇంట్లోనే బంధింపబడింది, ఊహలకే పరిమితమైంది. కొన్ని రోజుల్లోనే రేడియో పెట్టడం, స్టేషన్లను కలపడం, బ్యాండ్లు మార్చడం నేర్చుకున్నాడు. తండ్రి ఇంట్లో లేని సమయమంతా రేడియో వేణు చేతుల మీద నడిచేది. తండ్రి ఉన్నప్పుడు మాత్రం రేడియో దగ్గరకు వెళ్ళేవాడు కాదు. దూరంగా కూర్చొని కానీ బంగ్లా పైన ఉండి కానీ వినేవాడు. తండ్రి వేణు కొరకు ఎన్ని సౌకర్యాలు కల్పించినా అవేవి వారి మధ్య దూరం తగ్గింపలేకపోయాయి. ఆ భయం ఏ ముహూర్తాన వేణు మనసులో ప్రవేశించిందో అది చెదిరిపోయే దారి కల్పించలేదు. వార్తలు, మధ్యాహ్నం 12:30 గంటలకు కార్మికుల కార్యక్రమం, ఆది బుధ శనివారాలు మధ్యాహ్నం 1:30 మహిళా సమాజం, ఆనాడు రంగవల్లి అనేవారు. సాయంకాలం 4:30 షార్ట్ వేవ్ 25 మీటర్ల పైన సిలోన్ నుండి వచ్చే అరగంట తెలుగు సినిమా పాటలు. ఆది బుధవారాల్లో హైదరాబాద్ నుండి రాత్రి 8:30కు వచ్చే తెలుగు సినిమా పాటలు వేణు జ్ఞాపకం పెట్టుకొని ఆయా సమయాల్లో రేడియో పెట్టేవాడు. అందరూ వినడానికి కూర్చుండేవారు. ఆ ఇంట్లో వేణు ఒక్కడే సమయానికి కార్యక్రమాలను పెట్టి వినిపిస్తాడన్న మంచి పేరు సంపాదించుకున్నాడు. అదే వేణుకు గొప్ప ఆనందము, గర్వము. తన సమర్థతకి చక్కని గీటురాయి అనుకునేవాడు. ఆదివారం అతనికి పండగ. పొద్దంతా రేడియో పెట్టుకొని కార్యక్రమాలు వినేవాడు. ఉదయం 7 గంటలకు తప్పకుండా వార్తలు వినేవాడు. 10 గంటలకు చెన్నై షార్ట్ వేవ్లో బాల వినోదం కార్యక్రమం తెలుగులో వచ్చేది. అది ఇష్టంగా వినేవాడు. పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే, పాడుతూ ఉంటే, నాటికలలో నటిస్తుంటే తన్మయత్వంతో వినేవాడు. అతని వయసు కూడా వారి వయసుతో సమానంగా ఉండడం వల్ల కావచ్చు.
తన ఆలోచనలు వారి ఆలోచనలతో సమానంగా తూకడము కావచ్చు. రేడియో దగ్గర కూర్చుని వినేవాడు. రేడియో మామయ్య ఉమాపతి హాస్యపు మాటలకు మనసారా నవ్వుకునేవాడు. తర్వాత మధ్యాహ్నం 12:30 గంటలకు కార్మికుల కార్యక్రమంలో సినిమా పాటలు, ఏకాంబరం, చిన్నక్క, సత్యనారాయణ ప్రసాదుల హాస్య సంభాషణ వేణుకు బాగా నచ్చే కార్యక్రమం. 1:30 చిన్నక్క రంగవల్లి స్త్రీల కార్యక్రమంలో నాటికలు, సీరియల్ నాటికలు శ్రద్ధగా వినేవాడు. వాటిలో కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రభ్రమణం రేడియో సీరియల్ నాటకం, అందులో నటించిన రామచంద్ర కాశ్యప, శ్యామల పాత్రలు అతడు ఎప్పటికీ మర్చిపోలేడు. ఇదే విధంగా కాలకన్య సీరియల్ నాటకంలో నటించిన నండూరి విఠల్, శారదా శ్రీనివాస్ చిరస్థాయిగా వేణు మనసులో ఉండిపోయేవారు. నండూరి మురళీకృష్ణ, చిరంజీవి, వివి ఆనంద్ మొదలైన వారు వేణుకు నచ్చిన నటీనటులు. ఆదివారం కూడా 3 గంటలకు గంటసేపు ప్రసారమయ్యే నాటకాన్ని వదలకుండా వినేవాడు. ప్రతి నెలలో మూడవ సోమ గురువారాల్లో రాత్రి 9:30 గంటలకు ప్రసారమయ్యే గంటసేపు నాటకాలను అంతే శ్రద్ధతో వినేవాడు. రాత్రి నాటకాలను తండ్రి రమాకాంత్, అక్కయ్య కుశల కూడా వినేవారు. వయసు చిన్నదైనా వేణు ఆలోచనలు చురుగ్గా ఉండేవి. పైగా మరే విషయాలు అతని మనసులోకి వచ్చేవి కావు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. తన జీవితంలో రేడియో ప్రధాన భాగమైంది. తల్లిలా లాలించింది, అన్నదమ్ముల వలె ఆటపాటల్లో తేల్చేది, స్నేహితుల వలె హాస్యాలాడి ఆనందాన్ని పంచేది, గురువు వలె మంచి మాటలు చెప్పేది. ఇన్ని విధాలుగా సహకరించే రేడియో వేణుకు సర్వస్వంలా మారిపోయింది. జీవితపు మాధుర్యాలను చవిచూపింది. అతనికి ఇప్పుడు అంధత్వపు ఆవేదన లేదు, బయటికి వెళ్ళలేదన్న దిగులు లేదు, ఆటపాటల మిత్రులు లేని వెలితి కూడా అనిపించలేదు. తండ్రి ఉన్నప్పుడు తప్ప తక్కిన సమయాల్లో తనకు రేడియోకు విడదీయరాని సంబంధం ఏర్పడింది. ఆదివారం మధ్యాహ్నం 2:20 ప్రసారమయ్యే హైదరాబాద్ బాలానందం కార్యక్రమం కూడా వేణుకు చాలా ఇష్టమైంది. రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు, అక్కయ్య కామేశ్వరి రాఘవరావు వేణుకు గొప్ప అభిమానులు. ఆ 40 నిమిషాల సేపు వేరే పిల్లలతో, అన్నయ్యతో, అక్కయ్యతో ఆడుతూ పాడుతూ గడుపుతున్నట్లు అనుభూతి చెందేవాడు. మళ్ళీ ఆదివారం వరకు ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ బంగ్లాపై పచార్లు చేస్తూ గడిపేవారు. అదే అతని లోకంగా మారిపోయింది. వేణుకు వయసుతో పాటు ఆలోచనలు, వాటితో పాటు ఊహలు, స్వప్నాలు వికసిస్తున్నాయి. రమణీయ వర్ణనలు పులుముకుంటున్నాయి. సౌందర్యం, మాధుర్యం రూపురేఖలు చిత్రించుకుంటున్నాయి. కమ్మని రాగాలను ఆలపిస్తున్నాయి. వసంత ఋతువు ఆగమ సూచకంగా కోయిల మెల్లగా గొంతు విప్పుతున్నట్లు, మబ్బులను చూసి నెమిలి పురివిప్పి నాట్యమాడుతూ ఆనందాన్ని ప్రకటిస్తున్నట్లు, శిశిరం తర్వాత చెట్లు చివురులు తొడుగుతున్నట్లు, చినుకులకు పచ్చిక మొలకెత్తినట్లు వేణు మనసులోకి ఎవరెవరో చిరుమువ్వల పాదాల సవ్వడితో మెల్లమెల్లగా నడిచి వస్తున్నారు. అస్పష్టమైన రూపురేఖలతో అతని మనోనేత్రాలకు గోచరిస్తున్నారు. క్షణక్షణానికి ఆకారాలు మారుతున్నాయి. వాటిని తెలుసుకునే యత్నంలోనే వేణుకు సమయమంతా గడిచిపోతున్నది. ఎవరు వారు? ఏ లోకపు వారు? ఎవరు గీసిన చిత్రాల వారు? తన ఎదను కదిలిస్తున్న వారెవరు? జీవితాన్ని వసంతంగా మారుస్తున్నదెవరు? రేపటి భవిష్యత్తు స్వప్నాలకు రంగులను అద్దుతున్నదెవరు? గాలికి కదిలే చెట్ల ఆకుల సందుల నుండి జాలువారిన సూర్యకిరణాల చిత్రాల వలె తనను మెత్తగా కదిలిస్తున్నదెవరు? ఎవరు? అన్ని ప్రశ్నలే. పూలదండలోని పూల ఆకారాల వలె రకరకాల ప్రశ్నలు. తేనె పట్టును ఆశ్రయించిన తేనెటీగల వలె వేణు మనసు చుట్టూ ఆలోచనలే. నిమిష నిమిషానికి మారే ఆలోచనలే. రోజు రోజుకు నూతనత్వాన్ని సంతరించుకునే ఆలోచనలు. పడుకున్న ఆలోచనలే, ఆలోచనలే అతనికి ఆహారం. పిడికెడు గుండె ఇంతటి మనిషి జీవితాన్ని నడిపిస్తున్నట్లు 20 అడుగుల బంగళా అతని విశాలమైన ఆలోచన ప్రపంచమైంది. చిన్ని కృష్ణుడు తన తల్లి యశోదకు విశ్వదర్శనం చేయించినట్లు పచ్చిక బయళ్లను, కీకారణ్యాలను, నదీ తీరాలను, ఇసుక తిన్నెలను, సముద్రపు ఘోషలను, కొండలను, లోయలను అన్నింటినీ వేణుకు చూపేది, ఆనందపరిచేది. ఊరి చివర దగ్గర ఇల్లు ఉండడం వలన పగలంతా పల్లె ప్రజలు తమ పనులకు పోవడం వలన అంతా నిశ్శబ్దం ఆవరించేది. పశుపక్షాదుల అరుపులు తప్ప, గాలిదేవుని అడుగుల సవ్వడి ఆకుల సందుల్లో వినిపించడం తప్ప ఇంకేమీ వినిపించేవి కాదు. పిల్లలు బడికి వెళ్ళిపోయేవారు, స్త్రీలు ఇంటి పనుల్లో కుట్లు అల్లికల్లోనూ మునిగిపోయేవారు. ఒంటరిగా వేణు మాత్రమే మిగిలిపోయేవాడు. అందువల్ల అతని ఆలోచనలే తప్ప మరెవరు తోడు నీడగా ఉంటారు? తన జీవితాన్ని తప్పైనా ఒప్పైనా ఆలోచనమయం చేసుకున్నాడు, ఆనందమయంగా మార్చుకున్నాడు. అంతకు మించి మరో మార్గం వేణుకు కనిపించలేదు. వేణు సరికొత్త జీవితానికి రూపురేఖలను దిద్దుతున్నది రేడియో. వార్తలు శ్రద్ధగా వినడం వలన భౌగోళిక, రాజకీయ, దేశ పరిస్థితులు వేణుకు బాగా తెలుస్తున్నాయి. ఆ విషయాలపై అవగాహన ఏర్పడుతోంది. రాష్ట్రాలు, రాజధానులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన మంత్రులు, వారి శాఖలు ఎల్లవేళలా గుర్తుండేవి. ఎవరైనా వేణును ప్రశ్నించడానికి అడిగిన వెంటనే సమాధానాలు చెప్పి శభాష్ అనిపించుకునేవాడు. వేణుకు గల పరిజ్ఞానం చూసి కొందరు తమ కొడుకులు బడికి వెళ్ళి చదువుకుంటున్నా ఇట్టి విషయ పరిజ్ఞానం రావడం లేదని వేణును మెచ్చుకునేవారు. అప్పుడు వేణు తండ్రితో పాటు వార్తలను, ప్రత్యేక రూపకాలను, ప్రసంగాలను, ఉత్తేజపూరితమైన దేశభక్తి గేయాలను వినేవాడు. ఎన్టీఆర్ నాయకత్వంలో దేశభక్తి ప్రబోధకమైన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ విరాళాలను సేకరించేవారు. వాటిలో ఘంటసాల పాటలు ముఖ్య ఆకర్షణలు. వాటిని రికార్డు చేసి ప్రత్యేకంగా ప్రసారం చేసేవారు. వాటిని విన్నప్పుడు వేణు మనసు ఉప్పొంగిపోయేది.
తాను కూడా ఒక సైనికుడిగా మారిపోయేవాడు. యుద్ధరంగంలో తిరిగేవాడు. తన జనులను ఉత్తేజపరిచేవాడు. పగలంతా బంగ్లాపై పచార్లు చేస్తూ ఇట్టి ఊహా ప్రపంచంలో వ్యవహరించేవాడు. నాటకాల్లో పాత్రల వలె తాను కూడా మర్చిపోయి కలల్లో సంచరించేవాడు. అట్లా గంటలు గంటలు గడిచిపోయేవి. తల్లి అన్నం తినమని పిలిచే వరకు బంగ్లాపైనే గడిపేవాడు. రేడియో సమయం తప్ప తక్కినదంతా బంగ్లాపైనే. 1964 తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మరణించినప్పుడు, దేశం దుఃఖసాగరంలో మునిగినప్పుడు వేణు రేడియో దగ్గరే కూర్చుని ఉండిపోయేవాడు. 12 రోజులు సంతాప దినాలుగా ప్రకటింపబడ్డాయి. ప్రతి కార్యక్రమంలో నెహ్రూ చేసిన సేవలు, గుణగణాలు, వ్యక్తిత్వం, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న సంఘటనలు, ధైర్యంగా తీసుకున్న నిర్ణయాలు, అతడు మార్షల్ టిటో, చైనా ప్రధానమంత్రి చౌ ఎన్ లై కలిసి రూపొందించిన పంచశీల సూత్రాలు, దేశాభివృద్ధికి తోడ్పడే పంచవర్ష ప్రణాళికలు మొదలైన విషయాలు వివరిస్తూ విషాదమైన సంగీతాన్ని వినిపించేవారు. విషయాన్ని తెలుసుకోవడం, విషాద సంగీతాన్ని ఆస్వాదించడం రెండూ వేణుకు ప్రియమైనవే. వేణు జీవితం బాల్యం నుండి దుఃఖమయము భయంకరము కావడం వల్ల కావచ్చు విషాదాన్ని అమితంగా ఇష్టపడేవాడు. ముఖ్యంగా వయోలిన్ శివరంజని రాగాన్ని ఆలపిస్తుంటే వేణు తన్ను తానుగా మర్చిపోయేవాడు, లోకాన్ని విస్మరించేవాడు. అతని మనసు కరిగి నీరైపోయేది. ఆ రోజంతా మరునాడంతా మౌనంగా ఉండిపోయేవాడు. తన వాస్తవం కళ్ళ ముందు సాక్షాత్కరించేది, కలవరపరిచేది, భవిష్యత్తును భయపెట్టేది. వేణు మానసిక స్థితిని ఇంట్లో వారు గుర్తించేవారు. కారణాలను గుచ్చిగుచ్చి అడిగేవారు. అయినా వేణు చెప్పేవాడు కాదు. వారు అడుగుతుంటే కన్నీళ్లు చెక్కిళ్లపై నుండి జారిపడేవి. పడుకున్న తలగడను తడిపేవి. తెరలు తెరలుగా దుఃఖం పొర్లి వచ్చేది. ఉరుము లేకుండా మబ్బులు కరిగి వానలు కురిసినట్లు పెదవులు కదలకుండానే కన్నీళ్లు జాలువారేవి. వేణు దుఃఖానికి కారణాలేవో అతనికే తెలియవు. తన చీకటి బ్రతుకు గురించి ఎప్పుడూ ఆలోచించడు, వ్యధ చెందడు. తన కోసం ఎవరైనా సానుభూతి పలుకులు పలికినా, ఏడ్చినా, చివరకు తల్లి ఏడ్చినా వేణు అసహించుకుంటాడు. తనకు డాక్టర్లు చెప్పినట్లు చూపు వస్తుందని, తాను అనుకున్నవన్నీ సాధిస్తానని దృఢంగా నమ్మేవాడు. కాలం కరిగిపోతున్నా, వయసు పెరిగిపోతున్నా, వాడిపోతున్నా ఆశాలతలకు సరికొత్త ఆలోచనల నమ్మకాల నీరు పోసి బ్రతికించేవాడు. మరికొంతకాలం అవి వికసించేవి, విరబూసేవి. అట్లా ఎప్పటికప్పుడు ఆశాసుమాలను, ఆశాలతలను పట్టుకొని భవిష్యత్ అనే పందిరివైపు ఎగబాకేవాడు. కానీ అప్పుడప్పుడు కారణం లేకుండానే కన్నీళ్లు వర్షించేవి. అట్లా కొంతసేపటికి మనసు తేలికపడేది. మబ్బులు విడిపోయిన ఆకాశంలా హృదయం నిర్మలమయ్యేది. తిరిగి తనకు తాను ధైర్యం తెచ్చుకునేవాడు, విశ్వాసం పెంచుకునేవాడు, ముందుకు సాగిపోయేవాడు.
ఈ విధంగా వార్తలు అతన్ని విజ్ఞానవంతునిగా మార్చాయి. మరోపక్క నాటకాలు ఉత్తమ ఆదర్శవంతునిగా, ఆలోచనాపరునిగా మార్చివేశాయి. వేణు మనసు వెన్న ముద్ద లాంటిది. ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారాన్ని మలుచుకోవచ్చు. అందువల్లనే అతనికి తల్లిదండ్రుల కన్నా, తోబుట్టువుల కన్నా రేడియోనే అంత చేరువలో ఉండేది. ఆ రోజుల్లో అది శక్తివంతమైన ప్రసార సాధనం. మేధావుల ఆలోచనలు, విభిన్నమైన మనస్తత్వాల రూపురేఖలకు అది కేంద్రస్థానం. అందువలన వేణు మెత్తని మనస్సుపై రేడియో ప్రభావం బలంగా పనిచేసింది. అందున బాల్యదశ ఎందు ఇది జరిగింది. కనుకనే రచయితలు తమ ఆశలకు, ఆశయాలకు అనుగుణంగా సంఘాన్ని తీర్చిదిద్దాలని, మూఢనమ్మకాలను, దురాచారాలను తరిమికొట్టాలని నాటకాలు రచించేవారు. వాటిని రేడియో ద్వారా ప్రసారం చేసేవారు. వేణు ఆ నాటకాలను శ్రద్ధగా వినేవాడు. వాటిలోని ఉత్తమ పాత్రలు, త్యాగమూర్తుల పాత్రలు, ఆదర్శవంతుల పాత్రలు వేణు మనసులో చెరగని ముద్ర వేసుకున్నాయి. అతన్ని అణువణువులో ఆదర్శవంతమైన మార్గంలో నిలబెట్టాయి. మొదట్లో ఎన్ని కష్టాలు, నష్టాలు కలిగినా చివరకు విజయం లభిస్తుందన్న దృఢ విశ్వాసం అతనిలో గాఢంగా ఏర్పడింది.